Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, దేవుడు అన్యాయము చేయుట అసంభవము. యోబు గ్రంథం ముప్పై నాలుగు పది. నిజంగా చాలా దేవుడు చాలా అన్యాయం చేశాడు అంటాం మనం. ఎందుకంటే మనకు జరిగిన నష్టాన్ని బట్టు, ప్రతికూల పరిస్థితులు బట్టు, మనకున్నటువంటి సిచ్యువేషన్ బట్టు చాలా విధాలుగా మనం మాట్లాడే మాటలు ఎట్లా ఉంటాయంటే, దేవుడు నాకు అన్యాయం చేస్తున్నాడు అన్నట్లుగానే ఉంటుంది. కానీ దేవుడు ఎప్పటికీ కూడా అన్యాయం చేయడు. ఆయన అన్యాయస్తుడు కాదు. ఆయన అసంభవం అన్యాయం చేయటం. నమ్ముతున్నారా? స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరికీ నువ్వు న్యాయవంతుడివే, నువ్వు చేసేదే న్యాయం, న్యాయమే నువ్వు చేస్తావు. మరి నువ్వు అన్యాయస్తుడు కాదు. ప్రతి వారు గుర్తించుటకు, వారి మనోనేత్రాలు వెలిగించబడ్డకు, నువ్వు మా జీవితంలో ఏది జరిగించినా అది న్యాయసమ్మతమే అని గుర్తించి నిస్తుతించే భాగ్యం దయచేయమని యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.